Hi friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో నోరూరించే మునక్కాయ పచ్చడి చూపించబోతున్నాను. ఎలాంటి కర్రీ లేకుండా ఈ పచ్చడితోనే తినవచ్చు. ఇక్కడ నేను మా అమ్మమ్మ స్టైల్లో ఈ మునక్కాయ పచ్చడి తయారీ విధానాన్ని చూపించబోతున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, మీ అందరికీ తప్పకుండా నచ్చుతుంది. ఈ వీడియోని పూర్తిగా చూసి మీరు కూడా ఇంట్లోనే ఒకసారి ట్రై చేయండి. ఈ రుచికరమైన పచ్చడి టేస్ట్ ఎంజాయ్ చేయండి. ఈ మునక్కాయ పచ్చడి తయారు చేయడానికి మూడు మునక్కాడలను తీసుకున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని టూ స్పూన్స్ ఆవాలు దోరగా వేయించుకోవాలి. హాఫ్ స్పూన్ మెంతులు వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఒక బౌల్లో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇదే కడాయిలో టూ స్పూన్స్ నువ్వులు వేసి దోరగా వేయించుకోవాలి. ఇలా నువ్వులు వేయడం వలన గ్రేవీ ఎక్కువగా వచ్చి తినడానికి టేస్ట్ బాగుంటుంది. దోరగా వేయించిన ఆవాలు నువ్వులు తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసిన పొడిని పక్కన పెట్టుకోవాలి. మునక్కాడలు సన్నవి కాకుండా ఇలా కండ ఉన్న మునక్కాడలు తీసుకుంటే మునక్కాడల పచ్చడి అనేది చాలా బాగుంటుంది. మనం తినేటప్పుడు కూడా కొంచెం అయినా గుజ్జు కూడా వస్తుంది. మునక్కాడలను వన్ అండ్ హాఫ్ ఇంచ్ నుంచి టూ ఇంచెస్ వరకు పొడవుతో మునక్కాడల మొత్తాన్ని కట్ చేసుకోవాలి. ఇలా మునక్కాడలన్నీ కట్ చేసుకున్న తర్వాత ఒక పక్కన పెట్టుకోవాలి. బౌల్లో పెద్ద నిమ్మకాయ సైజు అంత చింతపండు తీసుకొని వేడి నీటిని పోసుకోవాలి. వేడి నీళ్ళు పోయడం వల్ల గుజ్జు తొందరగా వస్తుంది. టెన్ మినిట్స్ నానినా సరిపోతుంది. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ముప్పావు కప్పు శనగ నూనె పోసుకోవాలి. సన్నని మంట పైన ఆయిల్ వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మునక్కాడలను వేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూడు నాలుగు నిమిషాల పాటు ఫ్రై చేయాలి. మునక్కాడలను గరిటతో కూడా స్లోగా కలియబెట్టుకోవాలి. ఎక్కువ కలియబెట్టడం వల్ల ముక్కలు చిన్న చిన్న ముక్కలు అయిపోతాయి. బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. మిగిలిన ఆయిల్లో ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు వేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత హాఫ్ స్పూన్ జీలకర్ర, రెండు మిరపకాయలు వేసుకొని క్రష్ చేసిన ధనియాలు కూడా వేసుకోవాలి. చిన్న ఉల్లిపాయలు ఒక పదిహేను ఉల్లిపాయలు వేసుకోవాలి. రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని బాగా వేగనివ్వాలి. పోపు వేగిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఒక ప్యాన్ పెట్టుకొని చింతపండు గుజ్జు దాంట్లో వేసుకొని బాగా ఉడికించుకోవాలి. గుజ్జు మొత్తం దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. ఒక బౌల్ తీసుకొని మూడు స్పూన్ల కారం వేసుకోవాలి. రెండు స్పూన్ల సాల్ట్ వేసుకోవాలి. మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న ఆవాలు, నువ్వుల పొడి వేసుకోవాలి. మొత్తాన్ని మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత మునక్కాడలను వేసుకొని బాగా కలుపుకోవాలి. ముక్కలకి అంతా కారం మసాలా పట్టేటట్టు చూసుకోవాలి. బాగా మిక్స్ అయిన తర్వాత మనం ముందుగా తాలింపు వేసుకున్న మిశ్రమాన్ని కూడా బాగా కలుపుకోవాలి. ముక్కలకు పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా ఉడికించుకున్న చింతపండు గుజ్జును కూడా ఇందులో బా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ మిశ్రమం అంతా బాగా మిక్స్ అయిన తర్వాత మనం ముందుగా ఒలిచి పెట్టుకున్న చిన్న ఉల్లిపాయలు ఒక పది వేసుకోవాలి. మిశ్రమం అంతా కలిపిన తర్వాత కలర్ చూడండి ఎంత బాగుందో. పచ్చడిని ఒకరోజు నైట్ అంతా నాననివ్వాలి. వన్ డే తర్వాత పచ్చడి చూడండి, ఆయిల్ పైకి తేలుతూ వచ్చింది, కలర్ఫుల్గా ఉంది. ఈ పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఎమ్మీ ఎమ్మీగా టేస్టీగా చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe. ఈ పచ్చడి వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. టూ మంత్స్ వరకు ఈ పచ్చడి నిల్వ ఉంటుంది. చాలా బాగుంటుంది టేస్ట్.